హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే మనము మన యొక్క మొదటి బిట్లో అయితే ఉండడం అయితే జరిగిందండి. సో ప్రజెంట్ మీకు ఈ వీడియోలో మనం గతంలో చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ ఏంటి అండ్ ప్రజెంట్ నేను చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ ఏంటి అన్న అంశం గురించి అయితే మీకైతే తెలుపుతాను. అండ్ ఇప్పుడు నేను గతంలో చేసినటువంటి స్ప్రేయింగ్కి ఇప్పుడు ప్రజెంట్ చేసుకున్నటువంటి స్ప్రేయింగ్కి ఎలాంటి రిజల్ట్ వచ్చింది అన్న అంశం గురించి కూడా క్లియర్ కట్గా తెలిపేటువంటి ప్రయత్నం చేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకునేటువంటి ప్రయత్నం అయితే 100% చేయండి. సో తోట చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంది, చాలా నీట్గా ఉంది, అద్భుతమైనటువంటి గ్రోతింగ్ ఫ్లవరింగ్ కాపుతోటైతే వస్తూ ఉంది. మన మొదటి బిట్ అయితే స్పీడ్ అస్సలు ఆగట్లేదు. సో రెండో బిట్లో అయితే కనుక మనకు కాయ అత్యధికంగా పడి తోట అనేది లేవడానికి కొంచెం కష్టం అవుతుంది. దానికి కూడా vishwa3G కొట్టేశాము. చాలా అద్భుతంగా గ్రోత్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ మనం చేసినటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే సూపర్ RDX అనేది కొట్టడం జరిగింది. సూపర్ RDX ఇయాల్టికి కొట్టి మనము 11వ తారీఖు కొట్టాము. ఇవాళ 21, 10 రోజులు కంప్లీట్ అవ్వడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ 16వ తారీఖు నాడు నేను వేములవాడ పోక ముందు డెలిగేట్ కొట్టి పోవడం జరిగింది. సో ఇయాల్టికి వచ్చేసి 5 రోజులు అయింది అది కూడా కొట్టి. సో చూద్దాము రిజల్ట్ ఏ విధంగా ఉందో మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి అండ్ పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ మీకు క్లియర్ కట్ లాజిక్స్ కూడా మీకు చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ఈ విధంగా రావడానికి నేను ఎటువంటి ప్రయత్నాలు చేశాను అన్నది. సో పూర్తి తోట మీకు ఇక్కడ నుంచి చివరి వరకు చూపెట్టుకుంటూ వెళ్తాను అండ్ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. సో మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పటికీ ఎగ్జాక్ట్గా మనము చూసుకున్నట్లయితే బ్యాక్ వీడియో చూపిస్తాను, ఒకసారి చూడండి. సో తోట అద్భుతంగా ఉంది. సో నీట్గా గ్రోత్ అనేది వస్తూ ఉంది, చక్కటి గ్రోతింగ్ ఫ్లవరింగ్ కూడా అద్భుతంగా వస్తూ ఉంది. చూడండి ఎంత క్లీన్నెస్ ఆఫ్ గ్రోత్ ఉందో, చాలా చక్కగా ఉంది. సో చాలా బాగుంది. సో ఇయాల్టికి మనము సూపర్ RDX కొట్టి ఎగ్జాక్ట్గా 10 డేస్ కంప్లీట్ అవ్వడం జరిగిందండి. సో చక్కటి పూత కూడా ఎంత అద్భుతంగా హెల్దీగా వస్తూ ఉందో చూడండి, బ్రహ్మాండంగా వస్తూ ఉంది. తోట మొత్తం కూడా ఎక్కడ చూసుకున్నా ఇదే రీతిలో ఉంది, తగ్గుముఖం కాకుండా ఉంది. మనము దీన్ని ఎగ్జాక్ట్గా సూపర్ RDX కొట్టి 10 రోజులు అయింది. అయితే దాని తర్వాత 5 డేస్కి మనము డెలిగేట్ కూడా స్ప్రే చేసుకోవడం జరిగింది. అన్న డెలిగేట్ ఎందుకు స్ప్రే చేసుకున్నావు అంటే గనక, సో మనకు ఈ చక్కటి పూత వస్తాను చూసారా, ఇంత చక్కటి పూత వచ్చినప్పుడు ఈ పూతంతా కూడా నిలపాలి. ఆ పూతంతా నిలిపి కాపుగా మార్చాలి. అలా మార్చాలి అంటే డెలిగేట్ is ఖచ్చితంగా వాడుకోవాల్సినటువంటి మందు. నాకు నచ్చిన మందుల్లో ఒక కాపుని నిలిపేటువంటి మందుగా ఏదైనా ఉందంటే డెలిగేటు, దాని తర్వాత షైను అనేటి మందు అండ్ ఎక్స్పోనస్ అనేటువంటి మందు. సో అందులో మనము vishwa3G కొట్టిన తర్వాత ఖచ్చితంగా ఈ మందులను అయితే కొడతాను, 100% కొడతాను. vishwa3G, super RDX. ఇప్పుడు సూపర్ RDX కొట్టాను, దాని తర్వాత డెలిగేట్ కొట్టుకోవడం జరిగింది. సో డెలిగేటు అట్టారా అండ్ దాంతోపాటు క్రాప్ మ్యాక్స్ కలుపుకొని కొట్టడం జరిగింది. చూడండి ఎంత చక్కగా వస్తూ ఉందో తోట అయితే. సో మనము డెలిగేటు, క్రాప్ మ్యాక్స్, అట్టారా ఈ మూడు కలిపి కొట్టి ఇయాల్టికి చూసుకున్నట్లయితే మనకు 5 డేస్ కంప్లీట్ అవ్వడం జరిగింది. తోటనైతే చాలా చక్కగా ఉంచింది. అండ్ కాపు అనేది చాలా అద్భుతంగా పడతా వస్తూ ఉంది. ఎక్కడ చూసుకున్నా కాపు అనేది చాలా అద్భుతంగా పడతా వస్తూ ఉంది. బ్రహ్మాండంగా అద్భుతమైనటువంటి గ్రోతింగ్ అయితే కనబడతా ఉందండి. చక్కటి పూతతోటి తోట అయితే ఆల్మోస్ట్ ఆల్ కమ్ముకుందిగా. సో నడవడానికి కొంచెం నెమ్మదిగా నడవాల్సి వస్తుంది. సో ఆల్మోస్ట్ ఆల్ కమ్ముకుంది. అండ్ వచ్చిన ప్రతి గ్రోతింగ్ కూడా చాలా చక్కగా ఉంది. వచ్చే గ్రోత్ ప్రతి దగ్గర కూడా పూత అనేది కాయలా మారిపోతూ ఉందండి. సో మనకు కావాల్సింది కాపు ముఖ్యమైనది. సో ఆ కాపు కావాలి అంటే ఖచ్చితంగా నేను చెప్పేటువంటి కాంబినేషన్స్లో వాడండి. చక్కటి పూత రావాలన్నా, చక్కటి గ్రోత్ రావాలన్నా, మంచి కాపు నిలవాలన్నా మనం చెప్పే విధంగా మీరు స్ప్రే చేసుకున్నట్లయితే సరిపోతుందండి. సో నేను కొట్టినటువంటి స్ప్రేయింగ్ మీకు గతంలో నేను తెలిపాను, నా లాస్ట్ వీడియోలో ఉంది. సో వీడియో అయితే కొంచెం లేట్గా అప్లోడ్ చేయడం జరిగింది. సో ఎందుకంటే నాకు ఇక్కడ యూరియా సప్లిమెంట్ ఇచ్చారు మన షాప్లో, అది రైతులకి ఫార్వర్డ్ చేయడం, అదేవిధంగా ఆ డీటెయిల్స్ అన్నీ రాసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది. సో ఇక నుంచి మీకు అంతరాయం అయితే కలపనండి. సో మ్యాక్సిమం కూడా ఈ యూరియా సప్లిమెంట్ని నేను కూడా రిసీవ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయను, ఎందుకంటే వీడియోస్కి డిలే అవుతుందండి. సో జనాలు ఎక్కువగా పడతారు యూరియా పైన. సో దానివల్ల మనకు ఈ వీడియోస్ తీయడానికి, తీసిన వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి కూడా నాకు సమయం అయితే సరిపోవట్లేదు. అందుకని చెప్పేసి ఇక నుంచి అయితే తెప్పించుకునేటువంటి ప్రయత్నం అయితే చేయను. సో చక్కటి గ్రోతింగ్ ఉందండి, చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇక నుంచి మీకు రెగ్యులర్ వీడియోస్ ఎప్పటికప్పుడు అప్లోడింగ్ డేట్ వైజ్గా పెట్టేస్తాను. ఎప్పుడో తీసింది 2-3 డేస్ తర్వాత పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడైతే అటువంటి పరిస్థితి అయితే మీకు రానియను. చక్కటి పూత అండ్ చక్కటి గ్రోతింగ్ అయితే అద్భుతంగా వచ్చింది ఈ సూపర్ RDX అనే మందు. సూపర్ RDX అనే మందు అయితే 100% ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోవచ్చండి. చాలా చక్కగా ఉంది, చాలా బ్రహ్మాండంగా ఉంది. నాకైతే అద్భుతంగా నచ్చింది. Vishwa 3G తర్వాత మళ్ళీ నాకు నచ్చినటువంటి మందు ఏదైనా ఉంది అంటే అది సూపర్ RDX అని అయితే చెప్పుకోవచ్చండి. చక్కటి పూత, చక్కగా గ్రోతింగ్, ఎంత నలుపుదన, కలర్ కూడా ఎటువంటి షేడింగ్ కాకుండా అదే కలర్లో తోట అనేది కాన్స్టాంట్ మెయింటెనెన్స్ తోటి వస్తూ ఉందండి. చాలా అద్భుతంగా ఉంది, ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోదగ్గ మందండి. దాని తర్వాత మీరు Vishwa 3G కావచ్చు లేదా సూపర్ RDX కావచ్చు, ఇవి వాడిన తరువాత మీరు నెక్స్ట్ కొట్టుకోవాల్సినటువంటి మందులు కనుక చూసుకున్నట్లయితే అయితే డెలిగేట్, క్రాప్ మ్యాక్స్, దాంట్లో మీరు దోమకి నేను అట్టారా కలుపుకున్నాను, కొంతమంది పోలీస్ కలుపుకుంటారు, నేనైతే తక్కువలో అట్టారా కలుపుకోవడం జరిగింది. ఎందుకంటే ముడత లాంటిది ఎలాగో మన సూపర్ RDX కావచ్చు, vishwa3g కావచ్చు, దగ్గర రానియదు. సో కాబట్టి మనము చిన్నపాటిగా అట్టారా కలుపుకుంటే సరిపోతుందని కేవలం అట్టారా మాత్రమే కలుపుకోవడం జరిగిందండి. చాలా చక్కగా గ్రోత్ అయితే వస్తూ ఉంది చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. ఫ్లవరింగ్ అనేది ఏ విధంగా వస్తూ ఉందో చూడండి, చాలా బ్రహ్మాండంగా ఉంది. తోటలో ఎక్కడ కూడా చిన్నపాటి ముడత లాంటిది లేకుండా చాలా అద్భుతంగా వస్తూ ఉంది. ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోదగ్గ మందండి ఈ సూపర్ RDX అనే మందు. అండ్ డెలిగేట్ కూడా కొట్టడం జరిగింది. దాని గొప్పతనం కూడా ఇక్కడ క్లియర్గా కనబడతా ఉంది, మీకు చూపిస్తానండి. సో ఇప్పుడు ఈ కాపు ఏదైతే నిలుస్తా వస్తూ ఉందో, ఈ కాపు ఏదైతే నిలుస్తుందో, ఇప్పుడు సూదుల లెక్క ఏవైతే కనబడతా ఉందో పూతంతా, ఆ సూదుల లెక్క కనబడుతున్నట్టు పూత అందరికీ కారణం కనుక చూసుకున్నట్లయితే డెలిగేట్ ఒక వంతు అయితే సూపర్ RDX ఒక వంతు. సో కాబట్టి అందుకనే నేను డెలిగేట్ కొట్టుకోవడం జరిగింది. సో ఈ కాపంతా నిలిచిపోవాలి, మనకు ఇక్కడ వచ్చిన పూత 1% కూడా వేస్ట్ అవ్వకూడదు. అది ఏదైనా బొడ్డు మనకు పండు పూత రాలితే తప్ప, పండు కూడా రాలితే తప్ప 100% అది మనకు వేస్ట్ అవ్వకూడదు. వచ్చిన పూతంతా కూడా అతికిపోవాలి మ్యాక్సిమం. ఆ పండు పూత కూడా రాకుండా కాపాడుకోవాలి. దానికి గాను నేను క్రాప్ మ్యాక్స్ కూడా దీంట్లో కలుపుకోవడం జరిగింది. సో ఈ క్రాప్ మ్యాక్స్ కలుపుకోవడం వల్ల మనకు ఈ యొక్క పండు పూత లాంటిది, న్యూట్రిషన్ డెఫిషియన్సీ లాంటిది ఏమైనా ఉన్నా తగ్గుముఖమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అట్టారా కలుపుకున్నందుకు మనకు దోమ కంట్రోల్లో ఉంటుంది. డెలిగేట్ వల్ల పురుగు లాంటిది ఏమి సమస్య దీంట్లో రాకుండా, అదేవిధంగా మొక్కని ఒక సిస్టమేటిక్గా దగ్గర దగ్గర మనకు 15 నుంచి 20-25 రోజుల వరకు మొక్కను కాపాడేటువంటి ప్రయత్నం చేస్తుంది ఈ డెలిగేట్ అనేటువంటి మందు. సో అందుకనే మీకు చెప్తాను, ఖచ్చితంగా డెలిగేట్ అనే మందునైతే 100% వాడుకోవచ్చు. సో మీకు తోట ఆ భాగం నుంచి ఈ భాగం వరకు చూపించాను, కింద అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఇక్కడ వరకు చూపించాను. ఎక్కడైనా కూడా తోట 1% కూడా తగ్గుముఖం కాకుండా చాలా అద్భుతమైనటువంటి చక్కటి గ్రోతింగ్ తోట ఉందండి. 100% ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోదగ్గ మందు ఈ యొక్క సూపర్ RDX అనేటువంటి మందు అండి. సో చాలా చక్కగా ఉంది, 100% కూడా వాడుకోవచ్చు. సో మీకు నేను గతంలో కూడా తెలపడం జరిగింది, నేను ఎలాంటి స్ప్రేయింగ్స్ చేశాను, ఆ చేసినటువంటి స్ప్రేయింగ్స్కి రిజల్ట్ ఏ విధంగా వస్తూ ఉందని. ఫర్దర్ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్క వీడియో కూడా మీకు అప్లోడ్ పెట్టడం అనేది జరుగుతూ ఉంది. నేను ఏది కూడా మీకు దాచి చెప్పేటువంటి ప్రయత్నం చెప్పానండి. నేను చేసేటువంటి ప్రతి స్ప్రేయింగ్ కూడా మీకు తెలుపుతూ ఉంటాను. సో ఆ చేసినటువంటి స్ప్రేయింగ్కి వచ్చినటువంటి రిజల్ట్ కూడా క్లియర్గా తెలుపుతాను. మంచిగా వస్తే మంచిగా వచ్చిందని చెప్తాను, ఏమైనా ప్రాబ్లం వస్తే ప్రాబ్లం వచ్చిందని కూడా మీకు క్లియర్గా అయితే తెలపడం జరిగింది చాలా వీడియోస్లో. మీరు ఒకసారి గతంలో వెళ్ళి కూడా చూసుకోవచ్చు. అయితే ఈ సూపర్ RDX అనే మందు అయితే చాలా అద్భుతంగా పనిచేసింది. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోదగ్గ మందండి. అద్భుతమైనటువంటి గ్రోత్ అయితే దీనికైతే సాధ్యమైంది. చాలా చక్కటి గ్రోతింగ్ అయితే రావడం జరిగింది. అలాగే ఎంత చక్కటి గ్రోత్ వచ్చిందో అంత చక్కటి పూత వచ్చింది. అదేవిధంగా ఆ పూత నిలపడానికి మన ఆన్ స్పాట్లో డెలిగేట్ కొట్టుకున్నామో, ఆ డెలిగేట్ కొట్టుకోవడం వల్ల మనకు చక్కటి కాపు అనేది నిలుస్తూ ఉంది. మీకు ఒకసారి చూడండి.
సో ఆ కాపు అనేది ఏ విధంగా నిలుస్తూ ఉందో చూడండి. మొత్తం పిందెలు అనేవి ఏ విధంగా మనం సెట్ చేస్తూ ఉన్నామో చూడండి. గనుపు గనుపులో కూడా మొత్తం కూడా కాయలు అనేవి సెట్ అవుతూ ఉన్నాయి. సో ఆ విధంగా కాయలు పడడం వల్ల ఇప్పుడు మనకు ఒక మొదటి కాపు అనేది అద్భుతంగా ఈ స్ప్రేయింగ్తో సెట్ అయిపోయిందని అయితే చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా ఈ సెట్ అయిపోయినటువంటి కాపు మనకు మళ్ళీ ఒక 15 డేస్కి మనకు క్లియర్గా మన కంటికి కనబడుతుంది. సో ఇప్పుడు అంతా కూడా పిందె అనమాట. ఈ పిందెంతా కూడా కాయగా మారితే ఇది మొదటి కాపు కింద మనము 100% దీన్ని అయితే సెట్టింగ్ చేసుకోవచ్చు. ఇది మొదటి కాపు అని మనం అయితే క్లియర్గా అనుకోవచ్చు. ఇక్కడతోటి మనం మొదటి కాపు అనేది సెట్ చేసుకున్నామని కూడా చెప్పుకోవచ్చు. చాలా చక్కటి కాపు అయితే సెట్ అయింది 100%. సో మీకు నేను స్ప్రే చేసింది ఇక్కడ నా డ్రమ్ దగ్గర నేను స్ప్రే చేస్తాను. సో చూడండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి ఖచ్చితంగా. అండ్ కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాశయులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు రెగ్యులర్ అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి 100%. సో కాబట్టి ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మొన్న కొట్టినటువంటి మందు థయోమెథాక్సమ్ డెలిగేట్, క్రాప్ మ్యాక్స్ డబ్బా లేదు కదా, క్రాప్ మ్యాక్స్ కూడా ఉండాలి ఇక్కడ, మరి క్రాప్ మ్యాక్స్ లేదు. ఇది vishwa3gలో వాడినటువంటి ఎక్స్పర్ట్ డబ్బా. క్రాప్ మ్యాక్స్ అయితే లేదండి ఇక్కడ, డబ్బా ఎవరో తీసుకెళ్ళినట్టుంది. అండ్ దీనికంటే ముందు మనము ఇది కొట్టడం జరిగింది, super RDX. Super RDX డబ్బా అక్కడెక్కడో పెట్టాను లోపల, మొన్న వీడియో తీసినప్పుడు ఇక్కడ లోపల ఎక్కడో పెట్టాను. ప్రజెంట్ అయితే మనకు కనబడతలేదు. సో రిజల్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోదగ్గగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. నేను నా తోటలో చేసుకున్నటువంటి 10వ స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే డెలిగేట్, 9వ స్ప్రేయింగ్ కింద నేనైతే చేసుకున్నది సూపర్ RDX అనేది చేసుకోవడం జరిగింది. చాలా చక్కటి గ్రోతింగ్ తోటి చక్కటి పూత కాపు నిలుస్తూ అద్భుతంగా వస్తూ ఉందండి. ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోదగ్గ మందండి ఇది. 100% వాడుకోండి, మంచి లాభాలని పొందండి, చక్కటి ఎదుగుదలని సాధించండి అండి. సో చాలా బాగుంది, ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోదగ్గ మందండి ఇది.